కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం, మన దేశం కోసం జీవిద్దాం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం. నేనొక్కడినని అనుకుంటే నేతాజీ ఎట్లగుదువోయి, శివమెత్తక నువ్వు కూర్చుంటే శివాజీ ఎట్లగుదువోయి. చీమల గుంపుల గమనిద్దాం, పక్షుల పయనం పరికిద్దాం, నీటిన నిప్పును రగిలిద్దాం, నింగిన చుక్కల శాసిద్దాం. చరిత్రలోని మహాపురుషులను ప్రతినిత్యము స్మరించుదాం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం. ఇది భూతల స్వర్గం మేలే, ఇక్కడ అందరు బంధువులే. మనము మనదంటే సరిలే, కాదంటే ఇక కుదరదులే. ఇంటి దొంగలను గమనిద్దాం, నిజాల నిజాల ఛేదిద్దాం, రక్కసి మూకల గుర్తిద్దాం, రామ బాణము సందిద్దాం. చరిత్ర నేర్పిన గుణపాఠాలను ప్రతినిత్యము పఠించుదాం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం. ఈ మట్టిన పుట్టిన కుందేలే, వేట కుక్కలను తరిమెనులే. ఈ చెట్టున ఆడిన ఆవుడతే, సేతు బంధనం చేసెనులే. జటాయువయ్యి జన్మిద్దాం, జన్మ సార్థకం బొనరిద్దాం, తను మన ధనముల నర్పిద్దాం, తల్లి భారతిని సేవిద్దాం. పరంపరాగత చరిత్రలోని పరమార్థమును గ్రహించుదాం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం, మన దేశం కోసం జీవిద్దాం.